ఈ పరంపరలో పుట్టినటువంటి ప్రతి ఒక్కడికి ఈ ధర్మాన్ని రక్షించుకోవడంలో ఒక బాధ్యత అనేది ఖచ్చితంగా ఉండనే ఉంటుంది. అంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట చెప్పాడు, అందరికీ తెలిసినటువంటి విషయం, ప్రసిద్ధమైనటువంటి విషయం ఏంటి అని అంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే. దీని అర్థం చాలా అందరికీ తెలిసినటువంటిదే. ఎప్పుడైతే ఈ ధర్మానికి గ్లాని అనేది కలుగుతుందో అప్పుడు నేను అవతరించి ఈ ధర్మాన్ని ఉద్ధరిస్తాను అని భగవంతుడు చెప్పాడు. కానీ ఇప్పటి కాలంలో చాలా చాలాసార్లు చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, ఈ dharmam చాలా క్షీణమైపోతుంది, చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది ధర్మానికి. చాలా చోట్ల మనం ఏవేవో వింటూ ఉంటాం, dharmam మీద జరుగుతున్నటువంటి ఆక్రమణలు, దాడుల గురించి మనం రకరకాలుగా వింటూ ఉంటాం చాలా చోట్ల. ఇవాళ ఏదో అక్కడెక్కడో అలా జరిగింది, ఇక్కడెక్కడో ఇలా జరిగింది, ఇలా జరిగింది, అంతా dharmam మీద ఆక్రమణ. ఏదో విషయం మీద ఎవరో కొట్టుకుంటే అది వేరే విషయం, dharmam పేరు మీద dharmam నీది ఈ ధర్మమా అయితే నువ్వు అయితే నేను చంపుతాను అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితిని మనం చూస్తూ చూస్తూ ఉన్నాం. అంటే ఈ dharmam బాగా క్షీణించిపోయింది అని మనకు అనిపిస్తూ ఉంటుంది. మరి ఇంత dharmam క్షీణిస్తున్నా కూడా మరి భగవంతుడు ఎందుకు రావట్లేదు? ఆయన వస్తానని చెప్పాడు కదా, భగవద్గీతలో చెప్పాడు కదా, ఎప్పుడైతే dharmam క్షీణిస్తుందో, ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో అప్పుడు నేను వస్తాను అని భగవంతుడు చెప్పాడు కదా. ఈ ధర్మాన్ని ఉద్ధరించడం అనేది ఇంకెవ్వరి వల్ల సాధ్యం కాదు అనేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే భగవంతుడు అవతరిస్తాడు. కానీ అప్పటి వరకు ఏ విధమైనటువంటి పరిణామాలు వచ్చినా కూడా ఆ సందర్భంలో ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిది కూడా. కానీ ఎవరైతే ఆ ధర్మాన్ని కాపాడుకోవడంలో సరైనటువంటి సామర్థ్యాన్ని చూపించకుండా, సరైనటువంటి ఐకమత్యాన్ని చూపించకుండా, సరైనటువంటి శ్రద్ధను చూపించకుండా, ఎవరో ఏదో చేస్తారులే, వాళ్ళు ఏదో చేస్తారులే, వీళ్ళు ఏదో చేస్తారులే అని ఊరికే ఉంటారో అప్పుడు ఈ ఇతిహాసంలో మనం విన్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా మనం వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. అంటే అక్కడికి ఏమైంది, నిజంగా కనుక భగవంతుడు ఇప్పుడు చెప్పినట్టుగా భగవంతుడు ఒక హామీ ఇచ్చాడు అంటే తప్పకుండా చేస్తాడు, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి ఇంత జరిగినా కూడా భగవంతుడు ఎందుకు రాలేదు, ప్రతిజ్ఞాబద్ధుడు భగవంతుడు తప్పకుండా రావాలి కదా అని అంటే ఎందుకు రాలేదు అని అంటే అది భగవంతుడు రావడానికి కావలసినటువంటి సమయం కాదు, భగవంతుడు వచ్చి పరిష్కరించేంత విషయం కాదు, ఇది మనం పరిష్కరించుకోవాల్సి ఉండింది.